Hello friends, welcome to Food Junction. ఈరోజు మేము కొత్త ఛానల్ స్టార్ట్ చేస్తున్నాం. మా ఛానల్లో ఫస్ట్ వీడియో అంజీరా జ్యూస్ ఎలా చేయాలి సింపుల్ ప్రాసెస్లో చూద్దాం. అంజీరా జ్యూస్కి కావాల్సిన ingredients anjeera, white sugar, milk. First మన అంజీరాని తీసుకొని ఒక బౌల్లో వాటర్ వేసుకొని బాగా వాష్ చేసి తీసుకోవాలి. నెక్స్ట్ దాని స్కిన్ నైఫ్ పెట్టి పీల్ చేసేస్తే బాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మన జ్యూస్ కోసం ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులో మనం పీల్ చేసి పెట్టుకున్న అంజీరాని చిన్న చిన్న స్లైసెస్ లాగా వేసుకొని జార్లో తీసుకోవాలి. తర్వాత షుగర్, వైట్ షుగర్ వేసుకోవాలి. మీకు కావాలంటే వైట్ షుగర్ వేసుకోండి, లేకపోతే బ్రౌన్ షుగర్ అయినా వేసుకోవచ్చు. అంజీరా స్వీట్గా ఉంటే దానికి తగినట్టు షుగర్ వేసుకోవాలి, లేకపోతే మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలు. సో నెక్స్ట్ పాలు, ఒక వన్ గ్లాస్ పాలు తీసుకుంటే చాలు. అది వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. కొంతమంది పాలు స్మెల్ ఇష్టపడని వాళ్ళు కొంచెం పాలు ప్లస్ కొన్ని నీళ్లు కలిపి తీసుకుంటే పాలు స్మెల్ అనేది రాదు. సో బాగా మిక్సీ పట్టేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని ఒక గ్లాస్లో తీసేసుకుంటే అంతే, simple and easy home made anjeera juice ready. Thanks for watching our channel Food Junction. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ కుకింగ్ ప్రాసెస్ మీ దగ్గర దాకా రావాలంటే మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends, bye bye, take care.